నమస్కారం అండి. ఈరోజు మనము నాటుకోడి వేపుడిని అయితే పెట్టుకుందామండి. చాలా రోజులు అయిపోయింది కదా. దీంట్లోకి మనము కాసంత నూనె వేసుకుందాము. తర్వాత కాసంత ఉప్పు, దానికి సరిపడా ఉప్పును వేసుకుందామండి. ఒక రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. మనం ఎంత అయితే ఉప్పు వేసుకుంటామో దానికంటే కొంచెం కారాన్ని అయితే మాత్రం ఎక్కువ వేసుకుందామండి. పసుపు వేస్తున్నాను. తర్వాత వచ్చేసి కారం అండి. కొంచెం కారం, నీసు కూరలు కదండి, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. నీసు వాసన ఎంత ఏమి లేకుండా బాగుంటుంది. మనం వేసుకున్న ఉప్పు కంటే కూడా ఎప్పుడైనా ఏ కూరలోకైనా మనం వేసుకున్న ఉప్పు కంటే ఒక చిటికెడు కారాన్ని ఎక్కువైతే మాత్రం వేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి మనము కాసంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకుందామండి. ఇట్లా అన్నీ వేసేసుకొని మనం మ్యాగ్నేట్ అయితే చేసి పెట్టుకుందాం. బాగా కలిపేసుకుందామండి. ముక్కలకి మసాలా అంతా అయ్యేటట్టుగా కలిపేసుకుందామండి. చూడండి, అంతా నేను కలిపేస్తాను. ఈ వీడియో అయితే ఇప్పుడు చేసింది అయితే కాదండి. ఈ శ్రావణ మాసం బిజీలో ఉండి మనము ఈ ఇలాంటి వీడియో అయితే పెట్టలేదు. మనము తెచ్చుకున్న చికెన్ అంతా ఒకటేసారి మ్యారినేట్ చేసి పెట్టుకొని కొంత పులుసు అయితే పెట్టుకుంటున్నాము, కొంత అయితే మాత్రము వేపుడికి అలాగా చేసి పెట్టుకుంటున్నామండి. తీసి పక్కన పెట్టుకుంటున్నాము. మనము ఎంతసేపు ఎక్కువసేపు ఇట్లా నానబెట్టేసుకున్నామంటే ముక్క చాలా బాగా ఉడుకుతుంది. ముక్కకి మసాలా అంతా పట్టి చాలా టేస్ట్గా అయితే మాత్రం వస్తుందండి. చూడండి, కలిపి పెట్టేశాను కదా. ఇప్పుడు దీన్ని మనము బాణలు వేగించుకుందాం.
మనం నాటుకోడి వేపుడికి ఆవాలు, జీలకర్ర వేసేసుకొని అవి కాగాక మనం చేసేసుకుందామండి. అంతలోపల మనము ఉల్లిపాయలు కోసుకుందాము.
చూడండి, చిటపట్లాడుతున్నాయి. మనము ఉల్లిపాయలు దాంట్లో వేసేసుకొని వేసేసుకుందామండి. చిటపట అంటున్నాయి కదా, ఇవి దీన్ని వేసేద్దాము. చిటాపటా సౌండ్ అయితే వస్తుంది కదా, అది వేగాక మనం దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకొని అలా వేయించేసుకుందామండి. దాంట్లో కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాము.
చూడండి, ఇంట్లో కరివేపాకు కూడా వేసేసి వేగినాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా దీంట్లో వేసేసుకుందామండి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ని దీంట్లో వేసేసుకుందామండి. వేసేసాను. దీంట్లో మనము ఏమంటారు, నాటుకోడి కాబట్టి నీళ్లు ఎక్కువగా కొంచెం వేసేసుకొని ఉడకబెట్టుకోవాలండి, లేకపోతే తొందరగా ఉడకదండి ఇది. అందుకే దీంట్లో పెట్టేసి ఉడకబెట్టేద్దాం. మనము ఇది వేపుడికి కాబట్టి మనం అన్ని పొడి మసాలా వేస్తామండి. అందుకని దీంట్లో మనము ఉడికేటప్పుడు కొంచెం మొగ్గలు, తర్వాత వచ్చేసి దీంట్లో కాసంత యాలకలు రెండు, కొంచెం ఇదిగోండి చూడండి దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం కాసంత దీంట్లో ధనియాల పొడి వేద్దాం. చూడండి ధనియాల పొడి వేసాం కదా. ఇప్పుడు కాసంత జీలకర్ర పొడి కూడా వేసేద్దాము. ఎర్రగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా దీంట్లో ఏం వేయక్కర్లేదండి, కొబ్బరి మసాలా అంతా ఏం అవసరం లేదు. కొంచెం జీలకర్ర పొడి, కొంచెము ఇది ధనియాల పొడి అండి, కొంచెం గరం మసాలా మనం ఇంట్లో చేసుకుంది కానీ, లేకపోతే మీరు బయట తెచ్చుకొని ఉంటే అదైనా పర్వాలేదండి. అన్నీ వేసేసి ఒకసారి ఇలా తిప్పేసుకుందాం. ఇలా కాసేపు చేసినాక ఇంకా డ్రై అవుతుందండి. అప్పుడు తీసి మనం గిన్నెలో పెట్టుకుందామండి. అప్పుడు చూపిస్తాను మళ్ళీ, చూడండి.
ఇదిగోండి మన ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా వడ్డించుకోవడమే తరువాయి అండి. Thank you.